క్వాలిటీ విషయంలో ఈ జ్యోతి ఎప్పుడు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వదు కాబట్టి చెప్తా ఉంటాను. ఏమని జ్యోతి చెప్తుంది జ్యోతి కాటన్ గురించి అని. దయచేసి ఆర్డర్ పెట్టుకుని పక్కన పెట్టమని చెప్పి అస్సలు ఆర్డర్ చేయకుండా మీరు ఇది చేయకండి. మీకు ఎప్పుడు చెప్తూనే ఉంటాను మేడం, నా టైం వేస్ట్ చేయకండి, మీ టైం వేస్ట్ చేసుకోకండి. మొన్నైతే అసలు ఎన్నండి, ఒక 20 ప్యాక్స్ అనుకుంటాను, 20 మెంబర్స్ ఆర్డర్ పెట్టారు. అసలు ఇంకా వాటి గురించి ప్రస్తావన లేదనమాట వాళ్ళు. నేను ఇంకా ప్లీజ్ కన్ఫర్మ్ మేడం అని పెడితే కొంతమంది ఏమో నో అని చెప్పడము, సారీ మేడం అని చెప్పడం, కొంతమంది ఏమో నెక్స్ట్ టైం తీసుకుంటాము అని, కొంతమంది బిజీగా ఉన్నామని, కొంతమంది అయితే అసలు ఏ మాత్రం రిప్లై కూడా లేదనమాట. దయచేసి నా టైం వేస్ట్ చేయకండి, మీ టైం వేస్ట్ చేసుకోకండి. ఓకేనా మేడం? కావాలనుకున్నప్పుడే ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే వేరే వాళ్ళకు ఉపయోగపడతాయి. వాళ్ళకి నేను లేవని చెప్పి పక్కన పెట్టేసి మళ్ళీ నేను ప్యాక్ చేసేటప్పుడు చూసి మీకు మెసేజెస్ చేసిన తర్వాత మీరు వద్దన్న తర్వాత నేను వాళ్ళకి ఎవరిని ఏది ఆర్డర్ పెట్టారు నాకు ఎలా తెలుస్తుంది? చాట్ అంతా ఎన్ని చూడగలను చెప్పండి. కాబట్టి దయచేసి అర్థం చేసుకుని మీరు మీకు కావాలనుకుంటేనే స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి, ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటేనే. దయచేసి ఇది అర్థం చేసుకోండి. ఓకేనా మేడం? ఒకసారి ఆర్డర్ పెడతారు, తర్వాత మళ్ళీ చూస్తారు కదా, బాగాలేకపోతే మీరు ఆర్డర్ పెడతారా? ఎందుకు ఇంత నేను చెప్తా ఉన్నాను చెప్పండి? మీకు నమ్మకం కలిగిన తర్వాతే తీసుకోండి అని నేను జూమ్లో చూడండి అని చూపిస్తా ఉంటాను అనమాట. ఒకసారి ఆర్డర్ పెట్టడం కాదు కదా మేడం, మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేయాలి మీరు, కాబట్టి చెప్తా ఉంటాను.